హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం మన శ్రీకాకుళం జిల్లా నుంచి వేరు కాబడిన మన్యం జిల్లాలో ఉన్న సీతంపేటలోని ఒక అందమైన వాటర్ ఫాల్స్ దగ్గరికి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. మనం కొత్తూరు మండలం నుంచి సీతంపేట వెళ్ళే రోడ్డు వైపు వెళ్తున్నాం. రోడ్లు అయితే చూడండి చాలా బాగున్నాయి, చాలా నీట్ అండ్ క్లీన్గా, అలాగే కొత్త రోడ్డు వేసినట్టుగానే ఉంది, చాలా బాగుంది. దీనికి ఇప్పుడు మన ఈ వాటర్ ఫాల్స్ రావడానికి శ్రీకాకుళం నుంచి వచ్చినట్లయితే పాలకొండ నుంచి వైఎస్ సీతంపేట కూడా రావచ్చు. ఆ రోడ్లు కూడా చాలా బాగానే ఉన్నాయంట. మనము వస్తున్నప్పుడు మనకు దారి మధ్యలో ఎత్తైన పర్వతాలు, కొండలు చాలా పచ్చదనంతో చాలా చక్కగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే మన రోడ్డుకి ఇరువైపులు కూడా పంటలు పండించినప్పుడు చాలా పచ్చగా కనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఆల్మోస్ట్ మన టార్గెట్కి రీచ్ అయిపోయాం. ఇది కూడా మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడే మనకి మన వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి ఏంటంటే ఎంట్రన్స్ గేట్ ఉంటుంది ఇక్కడనే. స్వాగతం సుస్వాగతం, మెట్టగూడ జలపాతానికి స్వాగతం. ఇది కూడా ఇక్కడ పక్కనే మెన్షన్ చేశారు. టూ వీలర్కి పది రూపాయలు, త్రీ వీలర్కి అయితే ఇరవై రూపాయలు, ఫోర్ వీలర్కి ఇరవై రూపాయలు, వన్ పర్సన్కి అయితే పది రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ పక్కనే ఐటీడీఏ ఐటీడీఏ టూరిజం అనే బోర్డు కూడా ఇక్కడ పెట్టారు. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి టూరిస్ట్ ప్లేస్ని మన ఛానల్ మీరు చూడొచ్చు రాబోయే వీడియోస్లో. టికెట్ తీసుకుని లోపలికి ఎంట్రీ అయిపోయాం. రోడ్డుకి చుట్టుపక్కల కూడా ఇరువైపులు కూడా చెట్లు చుట్టుపక్కల నాటారు, చాలా బాగుంది. ఇక్కడ నుంచి మన గేట్ నుంచి జలపాతానికి వెళ్ళే దారి మొత్తం కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందన్నారు. ఇంచుమించు మనకి అది వాకబుల్ డిస్టెన్స్ అని, కానీ బైక్ బైక్ కానీ వెహికల్స్ ఎవరు ఉంటే సరే ఒక వన్ మినిట్లో ఆ ప్లేస్కి చేరుకోవచ్చు. ఫైనల్గా మనం రావాల్సిన ప్లేస్కి మనం చేరుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, వెహికల్స్ ఏమైనా తెచ్చుకున్నా సరే ఇక్కడ పార్క్ చేయడానికి కోసం పార్కింగ్ ప్లేస్ని ఏర్పాటు చేశారు. మనకి ఇక్కడే దగ్గరలోనే షాప్ కింద షాప్ ఉంటుంది. అక్కడ మనకి ఏమైనా కూల్ డ్రింక్స్ కానీ ఏమైనా స్నాక్స్ తీసుకోవాలనుకుని తీసుకోవచ్చు. ఇక్కడ కొన్ని గమనికలు కూడా రాసిన హెచ్చరికలు, మనం ఏం చేయాలో ఏం చేయకూడదు అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి వాటిని ఫాలో అవ్వాల్సిందేని. పక్కనే చిన్నపిల్లలు ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు ఉంటే ఇక్కడ ఆడుకోవడానికి కూడా చిన్న ఏర్పాటును అనేది చేశారు ఐటీడీఏ వారు.
ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది వాటర్ ఫాల్స్కి కింద కింద ఉన్నటువంటి భాగం అండి. ఇది ఇది ఆ పైన ఉన్న వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి నాలుగు పాయలుగా విడిపోయిన తర్వాత ఆ నాలుగు పాయల్లోంచి ఒక మనకి ఒక పాయ మాత్రమే మనకి కింద కనిపిస్తుంటుంది. అది రెండు మిగతా మూడు కూడా వేరే డివిజన్లు వెళ్తాయి. ఇప్పుడు దీనికంటే వాటర్ ఫాల్స్ అనేది మనకి పైకి ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ మన కింద ఉన్నటువంటి పరిసర ప్రాంతం ఎలా ఉందనేది మొత్తం చూసినాక పైకి వెళ్ళి మిగతాది చూపిస్తాను మీకు. ఇది కనిపిస్తుంది కదా, ఇది పైకి వెళ్ళడానికి దారి అండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి పైన ఎలా ఉందంటే ఇప్పుడు మీకు చూపిస్తాను మొత్తం కూడా. ఈ మెట్ల పక్కనే మనకి కూర్చోవడం కోసం అని చెప్పేసి ఐటీడీఏ వారు చైర్స్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎందుకంటే మెట్లు ఎక్కేటప్పుడు ఎవరైనా అలసిపోతే ఇక్కడ కూర్చోడానికి సదుపాయంగా ఉంటుందని. గొప్ప విషయం ఏమిరా అంటే అసలు మనకి ఈ సంవత్సరం వర్షాలే పడలేదు. పైగా మనం వచ్చింది కూడా ఎండాకాలంలో వచ్చాం, వర్షాకాలం కూడా కాదు. అయినప్పటికీ కొద్ది గొప్ప వాటర్ అనేది మనకి ఇంకా ఫ్లో అవడం చూస్తున్నాం. ఇది ఒక విధంగా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు.
అదండి మొత్తానికి మనం మెట్టగూడ జలపాతాన్ని అయితే చూసేసాం. చాలా బాగుంది. ఇంకా మన శ్రీకాకుళం జిల్లా ఉన్నటువంటి ఏదైనా ప్రాంతాన్ని కానీ, ఏదైనా అద్భుతమైన ప్రదేశాన్ని కానీ, ఇలాంటి ఇలాంటి టూరిస్ట్ ప్లేస్ని ఏమైనా చూడాలనుకున్నా, చూపించాలనుకున్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.